మా ముందు ఉన్నటువంటి లక్ష్యం, అనేక సందర్భాల్లో ఇదే జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్లు పెట్టాం. మమ్మల్ని జైల్లో పెట్టడం అంటూ జరిగితే ఎన్ని రోజులు మేము జైల్లో ఉంటామో అన్ని రోజులు మాత్రమే మా గళం వినిపించదు తప్ప మేము మరలా బయటకు వస్తే మా గళం కొనసాగుతుంది, మేము గళం విప్పుతాము. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, ప్రజలకు ఇచ్చినటువంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఖచ్చితంగా అమలు చేసి తీరాల్సిందే. దాని మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తాం. కాబట్టి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలని ఏ విధంగా అయితే మభ్యపెట్టిందో, మోసగించిందో వాటిని ప్రశ్నిస్తూనే ఉంటాం. కాబట్టి వాటి మీద మాత్రం అలుపెరగనటువంటి పోరాటం చేస్తాం. ఈరోజు అందరి ప్రజల సాక్షిగా, ఈ పార్టీ కార్యాలయం సాక్షిగా మా ముందున్నటువంటి లక్ష్యం, రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలందరూ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంతో పట్టుదలతో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ జిల్లాకు సంబంధించినటువంటి పాత ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి 10 సీట్లతో పాటు కందుకూరు నియోజకవర్గంతో కలిపి ఈ 11 జిల్లాల్లో ఉన్నటువంటి 11 శాసనసభ స్థానాలు, దానితో పాటు 2 పార్లమెంటు స్థానాలు, వీటిలో ఎక్కడ ఒక్క సీటు కూడా లేకుండా తెలుగుదేశం పార్టీకి 100కి 100% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేటువంటి దిశగా అడుగులు వేస్తాం. ఆ లక్ష్య సాధన కోసం పనిచేస్తాం. ఖచ్చితంగా జగనన్నకి కానుకగా ఈ 11 అసెంబ్లీ సీట్లు ఇచ్చి ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకునేటువంటి విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను అనుకున్నా, ఒకవేళ నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఈ ఆఫీసు కార్యాలయం మోగబోతుందేమో, ఈ కార్యాలయం జనసందడి లేకుండా కళ తప్పుతుందేమో, జిల్లాకు సంబంధించినటువంటి కార్యాలయం సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు సంబంధించి పాపం ఇబ్బందులు పడతారేమో అనుకున్నా. అటువంటి కష్టకాలంలో నా బిడ్డ పూజితమ్మ అందరికీ అండగా నిలిచి ధైర్యం చెప్పడం, ధైర్యంగా నిలవడం, అన్నిటితో పాటు పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమం ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఆగిపోకుండా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి మిగతా నియోజకవర్గాల కన్నా మిన్నగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేయడం, ఆమెకు మద్దతుగా సర్వేపల్లిలో ఏ కార్యక్రమం తలపెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు ఈరోజు ముందుకొచ్చి ఆ కార్యక్రమాలు జయప్రదం చేయడం, తప్పనిసరిగా నేను నా బిడ్డకు కూడా ఇదే విధంగా అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నా.